తెలంగాణ జాగృతి నాయకురాలు కవిత క్రమక్రమంగా తన ఫ్యూచర్కి సంబంధించినటువంటి పొలిటికల్ పిక్చర్ని క్లియర్ చేస్తూ వస్తున్నారు. తన టార్గెట్ బీఆర్ఎస్, బీజేపీ తప్ప కాంగ్రెస్ కాదని ఆమె చేష్టల ద్వారా, ఆందోళనల ద్వారా లేదా ప్రకటనల ద్వారా చాలా క్లియర్గానే చెప్పేస్తున్నారు. అయితే దానికి ఆ పార్టీ తీర్థం తీర్చుకోవడానికి ఎంత టైం పడుతుంది అనేదే వేచి చూడాల్సినటువంటి పరిణామం. ముఖ్యంగా ఇటీవలి కాలంలో అంటే బీఆర్ఎస్ నుంచి ఆమె బహిష్కరణకు గురై బయటకు వచ్చినప్పటి నుంచి ఆమె ఏ ఏ స్టెప్స్ తీసుకున్నారు, ఏ రకంగా ఆమె ముందడుగు వేస్తున్నారు, అసలు తొలి దశలోనే ఆమె కాంగ్రెస్కి చేరతారనుకున్నా ఎందుకు చేరలేదు, ఈ మధ్యలోపు revanth reddy, మహేష్ కుమార్ గౌడ్ బీఆర్ఎస్ నాయకురాలు కవితని పార్టీలో చేర్చుకోవడానికి ఇష్టపడలేదు అనేటటువంటి రూమర్లు ఎందుకు వచ్చాయి, కవిత ఇప్పుడు ఏమి యాక్షన్ ద్వారా ఏమి సాధించదలుచుకున్నారు, అసలు కాంగ్రెస్ పార్టీ వేచి చూడమని కవితకి ఎందుకు చెప్పింది, దాని యొక్క పర్పస్, ప్రయోజనం ఎలా ఉండబోతోంది, ఇవన్నీ ఇప్పుడు మీడియా వర్గాల్లోని పొలిటికల్ సర్కిల్లోని పెద్ద ఎత్తున చర్చకు తావిస్తున్నాయి. ప్రధానంగా ఆమె బయటికి రావడానికి ముందుగానే కాంగ్రెస్ పార్టీతోటి వ్యూహాత్మకమైనటువంటి అంగీకారంతో బీఆర్ఎస్లో అంటే రజతోత్సవం సందర్భంగానే అధినేతనే టార్గెట్ చేస్తూ లెటర్ రాయడము, అది లీక్ అవడం, అంటే లీకు కవితకి సంబంధించిన వాళ్ళు లీక్ చేసి ఉండొచ్చు, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా లీక్ చేసి ఉండొచ్చు. కానీ నిజానికి బీఆర్ఎస్ పార్టీ అంటే అది నేరుగా తండ్రికి పంపినటువంటి లేఖ అక్కడికక్కడే ఆయన దాన్ని డిస్మాంటిల్ చేస్తారనేది. సాధారణంగా ఎవరైనా లెటర్ పట్టుకొచ్చి ఇస్తే చదివిన తర్వాత kcr దానిని చింపి పారేస్తారనేటటువంటిది ఆ పార్టీ వర్గాలు అందరికీ తెలుసు. కానీ ఎలా బహిరంగంగా లేఖ బయటకు వచ్చింది అనే దగ్గర నుంచి ఆ చర్చ బయట పెట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కవితకు సంబంధించిన వ్యక్తులే బయట పెట్టారని కూడా అప్పట్లో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అయితే ఆ లేఖలో బీజేపీని బీఆర్ఎస్లో కలిపేస్తున్నారు అన్నట్టు అనుమానాలు వ్యక్తం చేస్తూనే తండ్రిని టార్గెట్ చేస్తూ బీజేపీ మీద మీరు ఎందుకు దాడి చేయలేదు సిల్వర్ జూబ్లీ సందర్భంగా అంటూ ప్రశ్నించడమే కాకుండా తన ఫ్యూచర్ ఆస్పెక్ట్స్ కూడా ఆమె పునాది వేసుకున్నారని చెప్పాలి. తర్వాత కాలంలో చాలా కాలం పాటు బీఆర్ఎస్ అగ్రనాయకత్వం ఆమెను సహిస్తూ వచ్చినప్పటికీ క్రమక్రమంగా తన వాయిస్ను పెంచుతూ పార్టీ నుంచి బయటికి పంపక తప్పనేటువంటి ఒక అనివార్యమైనటువంటి కంపల్షన్ని క్రియేట్ చేస్తూ హరీష్ రావుని, సంతోష్ రావుని, అంటే Harish Rao నిజానికి పార్టీతో మమైకమై సుదీర్ఘకాలం నుంచి పార్టీలో ఉన్నత స్థాయి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి. మరోవైపు సంతోష్ రావు అనే వ్యక్తి నిజానికి kcrకి సర్వం తానే, అంటే ఫోన్ ఇవ్వడం దగ్గర నుంచి మందులు ఇవ్వడం దగ్గర నుంచి ఆయన యొక్క బాగోగులన్నీ చూసుకుంటూ అనుక్షణం దగ్గర ఉండేటటువంటి వ్యక్తి సంతోష్ రావు. వీళ్ళిద్దరినీ టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్లో లోకలోకులు ఉన్నాయి, బీఆర్ఎస్లో విభేదాలు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని బహిరంగపరిచే విధంగా ఆమె తీవ్రమైనటువంటి ప్రకటన చేయడం, దాంతో బహిష్కరించక తప్పని పరిస్థితి రావడం, kcr నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత తన దూకుడిని పెంచుతూనే అయితే kcrకి తెలంగాణ సమాజంలో ఉండేటటువంటి పేరు ప్రఖ్యాతులు, ఆయనకి నిజానికి కుటుంబం కంటే కూడా kcrకి తెలంగాణకే ప్రజలే ఎక్కువ ఆదరణ కనపరుస్తారు. కుటుంబంలో ఎవరైనా తిరుగుబాటు చేసినా kcr వైపే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ నిలుస్తుంది. ఇది ఒక స్పష్టమైనటువంటి చిత్రం. అందువల్ల వెంటనే బయటకు వచ్చిన వెంటనే బీఆర్ఎస్ మీద దాడి చేస్తే కనుక అది నెగిటివ్ అవుతుంది అనేటటువంటి భావంతో కీలకమైనటువంటి వ్యక్తుల మీద ఇండివిజువల్గా టార్గెట్ చేసి దాడి చేస్తూ వచ్చారు కవిత. ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక kcrని సమాజం ఎంతగా ఆదరిస్తుంది, ప్రేమిస్తుంది అని తెలిసిన వ్యక్తి కావడం వల్ల kcrఏ ఈ ట్రాప్లో ఉన్నాడు, Harish Rao సంతోష్ కుమార్ల ట్రాప్లో kcr పడ్డాడు, తన తండ్రిని కాపాడుకోవాలనేటటువంటి ఉద్దేశంతో తాను ఈ రకంగా బహిరంగమైనటువంటి లేఖలు రాశానని అంటూ అన్న అంటే తారక రామారావుని అన్న ktr తండ్రి నాన్నను కాపాడుకో అంటూ ఆమె బహిరంగంగా విజ్ఞప్తి చేయడం ద్వారా నిజానికి ఒక సైకలాజికల్ గేమ్ని ఆమె తెలంగాణ ప్రజల మీద బీఆర్ఎస్ వర్గాల్లోని స్పేర్ చేయడానికి ఆమె ప్రయత్నించారు. అంటే kcr సైతం ఒక ట్రాప్లో ఉన్నాడు, అందువల్లనే కవిత సొంత బిడ్డ ఎందుకు వచ్చేస్తుంది బయటికి, అందువల్లనే kcrని కొంతమంది ట్రాప్లో పెట్టి చుట్టూ ముఠా కట్టి కోటరీ కింద తయారయ్యి ఆయన్ని దాని నుంచి బయటికి రానివ్వటం లేదు, అందువల్ల పార్టీ నష్టపోతుంది, ఆయన కూడా నష్టపోతున్నారు అనేటటువంటి భావాన్ని స్ప్రెడ్ చేయడానికి కవిత పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ముందుగా ఫస్ట్ టైంలోనే తండ్రి మీద అన్న మీద టార్గెట్ చేస్తే ఈమె కుటుంబం మీద టార్గెట్ చేస్తుంది అంటారు కనుక kcrని టార్గెట్ చేయడం అనేది తొలి దశలో చాలా కష్టం కనుక ఆమె kcrని టార్గెట్ చేయకుండా kcrని సేఫ్ గార్డ్ చేయడానికే తాను ప్రయత్నిస్తున్నాను అనేటటువంటి భావన వెల్లువెత్తేలాగా అన్న నాన్నను కాపాడుకో అంటూ ఒక విజ్ఞప్తి చేస్తూ ఒక సెంటిమెంట్ని ప్రయోగించారు. ఆ తర్వాత కాలంలో క్రమక్రమంగా చూస్తే కనుక kcr టైం పరిపాలనా కాలాన్ని తప్పు పట్టే విధంగా, అంటే ఆమె కూడా నిజానికి ఆ పరిపాలనలో భాగంగానే చూడాలి, అయినప్పటికీ పాఠశాలలు, స్కూళ్ళు, విద్య ఇవన్నీ కూడా పెరగడానికి కానీ అభివృద్ధికి చెందడానికి కానీ గత 10 ఏళ్ళలో ఏం జరగలేదంటూ మొత్తం పరిపాలనని తప్పు పట్టే విధంగానే ఆమె ప్రకటన చేయడము, తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ktr ను ఉద్దేశించి ktr ట్విట్టర్కే పరిమితమైనటువంటి నాయకుడు అంటూ స్వయంగా అన్న మీద క్రమక్రమంగా దాడిని పెంచుతూ టార్గెట్ చేయడం అనేది ఈ లోపులో కీలకమైనటువంటి నాయకులుగా భావించేటటువంటి అందరి మీద కూడా ప్రశాంత్ రావు కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఆమె బీఆర్ఎస్ని ముఖ్యంగా దాడి చేయడానికి ఆమె ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఇటీవల కాలంలో క్రమక్రమంగా ఆమె కాంగ్రెస్కి చేరువవుతున్నారు అనేది సిగ్నల్స్ బయటికి పంపాలనే ప్రయత్నంలో భాగంగా ఇటీవల ఫంక్షన్లో ఆమె కాంగ్రెస్కి సంబంధించినటువంటి చీర, అసాధారణమైనటువంటి రంగులతో కూడినటువంటి చీరను ధరించి కూడా మీడియాలో చర్చకి తావిచ్చారు. ఒకవైపు తన యొక్క పొలిటికల్ ఆస్పెక్ట్స్ని ఏ రకంగా చేరుకోవాలని ప్రయత్నం చేస్తూనే రూమర్స్ వదలడం ద్వారా టెస్టింగ్ the waters అంటారు. అంటే పొలిటికల్ అట్మాస్ఫియర్, ప్రజల మూడు ఎలా ఉంది తెలుసుకోవడానికి ఆమె బహిరంగంగా వస్త్రం అంటే ఆమె కట్టుకున్న చీర ద్వారా ఒక సంకేతం ఇస్తూ, ఒకవేళ పూర్తి స్థాయిలో నెగిటివ్ కాబట్టి కానీ లేదంటే తీవ్రమైన వ్యతిరేకత కానీ వ్యక్తమైతే తనకి సర్వసాధారణంగా తను వేసుకున్నటువంటి వస్త్రాల మీద కూడా కామెంట్ చేస్తారా, ఇది సభ్య సమాజం అంగీకరిస్తుందా అంటూ దాడి చేయడానికి కూడా ఆమె ఒక రకమైనటువంటి వ్యూహంతో ఆ రకమైనటువంటి సంకేతాలను పంపించారు. అయితే అది సోషల్ మీడియాకే పరిమితమై పెద్ద ఎత్తున చర్చకు తావీయటం, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ బీఆర్ఎస్ వర్గాలు కానీ ఏ రకంగానూ స్పందించలేదు. అందువల్ల వాతావరణం బాగానే ఉంది అనుకుంటే అనేటటువంటి అంచనాలో కవిత వచ్చారనేటటువంటి వార్తలు వెలువడుతున్నాయి. ఇప్పుడు ప్రధానంగా revanth reddy, మహేష్ కుమార్ గౌడ్ ఆపేస్తున్నారు, ఆపేస్తారు, ఆమె రావడానికి ఇష్టపడలేదు అంటూ తొలి దశలో జరిగినటువంటి ప్రచారము కేవలం హంబక్, అంటే అది సత్యదూరమనే చెప్పక తప్పదు. ఎందుకంటే revanth reddy కానీ లేదంటే మహేష్ కుమార్ గౌడ్ కానీ లేదంటే కాంగ్రెస్ వాళ్ళు కానీ కవితని కాంగ్రెస్ పార్టీలో రాకుండా ఆపేంత శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉన్నాయని ఎవరు భావించలేరు. ఎందుకంటే కవితకి ఉండేటటువంటి ఛానల్ చాలా సెపరేట్ ఛానల్, అంటే ఆమె జాతీయ స్థాయిలో ఆమెతోటి సన్నిహితంగా ఉండేటటువంటి సుప్రియా సూలే కావచ్చు, కనిమొళి కావచ్చు, వీళ్ళిద్దరికీ కాంగ్రెస్ పార్టీ మీద చాలా గ్రిప్ ఉంది. నేరుగా వీళ్ళ అపాయింట్మెంట్ లేకుండానే సుప్రియా సూలే కానీ కనిమొళి కానీ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని కలిసి చర్చించగలిగినటువంటి స్థాయి, అంటే రేవంత్ రెడ్డితో కానీ పీసీసీతో కానీ సంబంధం లేకుండానే తమిళనాడు, మహారాష్ట్రకు చెందినటువంటి సుప్రియా సూలే, కనిమొళి వీళ్ళిద్దరూ కూడా ప్రియాంక గాంధీ అపాయింట్మెంట్ అవసరం లేకుండానే ఆమె కలవగలరు. అలాగే రాహుల్ గాంధీని కలవగలరు, సోనియా గాంధీని కూడా ఆమె వాళ్ళు కలిసి చర్చించేటటువంటి స్థాయి కలిగినటువంటి వాళ్ళతోటి చాలా మైత్రి బంధాలు, స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు కవితకు ఉన్నాయి. అందులోని కవిత బీజేపీని టార్గెట్ చేయడం ద్వారా, బీజేపీని బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ చేరుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రధానంగా చూస్తే కనుక ఇటీవల ఆమె చేస్తున్నటువంటి ఆందోళనలన్నీ కూడా బీజేపీ టార్గెట్గా ఉంటున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ని దాంట్లో కలిపేస్తున్నారు. అంటే ఈమె ఇప్పటికిప్పుడు కాంగ్రెస్లో చేర్చుకుంటే కనుక కుటుంబాల్లో చిన్నాభిన్నం చేయడానికి, కుటుంబాన్ని చేల్చడానికి కాంగ్రెస్ ప్రయత్నించింది, kcr కుటుంబాన్ని ఛిద్రం చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నించింది అనే సెంటిమెంటు ప్రబలుతుంది కనుక ఆ రకమైనటువంటి సెంటిమెంట్ వస్తే kcrకి మద్దతుగా తెలంగాణ ప్రజలు స్పందిస్తారు కనుక ఆ ముద్ర పడకుండా kcrని సైతం టార్గెట్ చేస్తూ కవిత తీవ్రమైనటువంటి ఉద్యమాలు, ఆందోళనలు మొదలుపెట్టడము, ఆ తర్వాత కనుక ఆమెను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ కూడా పెద్ద ఎత్తున దాడి చేసేటటువంటి అవకాశం ఉంటుంది కనుక క్రమక్రమంగా బీఆర్ఎస్ కుటుంబము అంటే తను ఇప్పటికే ఆమె ఒక స్పష్టమైన ప్రకటన చేశారు, తన కుటుంబము బయట పెట్టేసింది, తనను దూరం చేసింది, ఇక తెలంగాణయే తన కుటుంబం అని చెప్పింది. అంటే కుటుంబం నుంచి ఆమె వేరు అనేటటువంటి భావాన్ని ప్రజల్లోకి పంపుతున్నారు. తద్వారా భవిష్యత్తులో ఎవరు కూడా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది కాంగ్రెస్ కుటుంబాన్ని అంటూ అనిపించుకోకుండా ఇప్పటికే తనకు కుటుంబం తెలంగాణే తన కుటుంబం అని చెప్పడం ద్వారానే ఆమె కాంగ్రెస్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పైన ఆ ముద్ర, అంటే కుటుంబాన్ని విచ్ఛిన్నం చేశారు అనే ముద్ర కాంగ్రెస్ మీద పడకుండా వ్యూహాత్మకమైనటువంటి స్ట్రాటజీతోటి తన పంతాన్ని, అంటే తన పావుల్ని కదుపుతూ వస్తున్నారు. తాజాగా చూస్తే కనుక kcr ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు, దాని మీద revanth reddy ప్రభుత్వం విచారణ చేయడం, kcr, Harish Rao వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేయడం, ఇవన్నీ జరిగినటువంటి ఉదంతాలు. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ని, కాళేశ్వరం ప్రాజెక్ట్ని టార్గెట్ చేస్తూ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలకి ఒక్క చుక్క నీరు కూడా రాలేదు, ఒక్క ఎకరం కూడా పండలేదంటూ మొత్తం అంటే ఆ రోజుల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్నే టార్గెట్ చేయడం అంటే అప్పటి ప్రభుత్వాన్ని చాలా తీవ్రంగానే తప్పుపట్టినట్టు. ఎందుకంటే 1,00,000 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టులోనే కామారెడ్డి, నిజామాబాద్లకి ఒక్క ఎకరానికి నీళ్లు రాలేదంటే ఆమె వ్యూహం కానీ పొలిటికల్ స్ట్రాటజీ కానీ పక్కాగానే నిర్ధారణ అవుతుంది. అదే సందర్భంలో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తప్పుపడుతూ కేంద్రం అడ్డుపడుతోంది, బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలంటూ ఆమె రైలు రోకోలు నిర్వహించడం. అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కులగణన జరిపింది కాంగ్రెస్ ప్రభుత్వము. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మేరకు కాంగ్రెస్ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చింది అనే దాన్ని పక్కన పెట్టి కేంద్రము బీజేపీ అడ్డుపడుతుందంటూ బీజేపీ వైపు వేళ్ళు చూపించడము, దానికోసమే ఉద్యమం చేయడము, కేసులు పెట్టించుకోవడము, రైలు రోకోలు నిర్వహించడం, ఒక్క మాట కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనకుండా ఉండడము, ఇవన్నీ చూస్తుంటే కనుక ఆమె త్వరలోనే, అంటే త్వరలో అంటే ఇప్పటికీ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ ప్రకారము జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత ఆమె రంగప్రవేశం ఉండొచ్చు కాంగ్రెస్లో అని అంచనాలు వెలువడుతున్నాయి. ప్రధానంగా జిహెచ్ఎంసీ ఎన్నికల వరకు ఎందుకు వేచి చూస్తున్నారంటే జిహెచ్ఎంసీ పరిధిలో బీఆర్ఎస్ బలంగా ఉంది, అందువల్ల ఇప్పుడు చేర్చుకుంటే కనుక యాంటీ సెంటిమెంట్, అంటే కుటుంబానికి వ్యతిరేకంగా ఈమెని కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంది అనేటటువంటి సెంటిమెంట్ ప్రబలితే అది కాంగ్రెస్కి నష్టదాయకంగా ఉంటుంది. అందులోని జిహెచ్ఎంసీలో అధికారంలోకి రావాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది కనుక ఎప్పట్లో చేర్చుకోకుండా జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో కవితను చేర్చుకోవచ్చు అనే అంచనాలు వెలువడుతున్నాయి. ఈ లోపుగా ఆమె బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో టార్గెట్ చేస్తూ మోరల్గా దెబ్బతీయడానికి బీఆర్ఎస్ని రకరకాల రూపాల్లో ముందుగా ఆ పార్టీకి చెందినటువంటి ద్వితీయ శ్రేణి నాయకత్వం మొత్తాన్ని కూడా టార్గెట్ చేసి వాళ్ళ మీద రాజకీయంగా అటాక్ చేయడము, తర్వాత ఇప్పటికీ మొదలెట్టినటువంటి kcr మీద కానీ లేదంటే ktr మీద కానీ అటాక్ని పెంచడం. అంటే kcr మీద అటాక్ చేసినప్పుడు మాత్రం చాలా వ్యూహాత్మకంగా ఆయన ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి తప్పిదాల బేస్గా కేసీఆర్ని అటాక్ చేయడం, కేటీఆర్ని, హరీష్ రావుని వీళ్ళందరినీ కూడా నేరుగా టార్గెట్ చేయడం, పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ని డిమారలైజ్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కవిత ప్రవేశించేటటువంటి అవకాశాలు ఉన్నాయనేది రాజకీయ పండితుల అంచనా. ఇది ఖచ్చితంగా జరిగేటటువంటి సూచనలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆమెకి బీజేపీ మీద చాలా కోపం, ఎందుకంటే తనను అరెస్ట్ చేశారనేటటువంటి భావన, దాంతో బీజేపీని టార్గెట్ చేయాలి. అందులో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అందులో అని ఈమె బీఆర్ఎస్ టైంలోనే మంత్రివర్గంలో స్థానం కావాలి అని అడిగినటువంటి ఉదంతాలు ఉన్నాయి. కానీ అప్పటికే Harish Rao కావచ్చు, ktr కావచ్చు, kcr స్వయంగా కావచ్చు, ముగ్గురు ఒకే కుటుంబం నుంచి మంత్రివర్గంలో ఉండడము, అందులోని కవిత దూకుడు కానీ, ఆమె నిర్ణయాలు కానీ, ఆమె వ్యవహారాలు నడిపే తీరుపైన కానీ కేసీఆర్కి స్పష్టమైనటువంటి అవగాహన ఉండడంతో కవితకి మంత్రివర్గంలో స్థానం ఇవ్వడానికి సాహసించలేదు. నిజానికి kcr తలుచుకుంటే కనుక కవితని మంత్రివర్గంలో తీసుకోవడం అనేది పెద్ద పనేం కాదు, బీఆర్ఎస్లో పెద్దగా ప్రతికూలత కూడా రాదు. కానీ కవిత దూకుడు, అది ఈమె యొక్క వ్యవహార శైలి తెలిసినందువల్ల అది పార్టీకి ప్రభుత్వానికి తర్వాత కాలంలో ఇబ్బందులు ఎదురవుతాయనే ఉద్దేశంతో kcr కవిత మనసులో మాట తెలుసుకుని కూడా మౌనంగా ఉండడమే కాకుండా ఆమెను కొంచెం దూరం పెట్టారనేది ఆ పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి సమాచారం. తద్వారా కేసీఆర్కి ముందు నుంచి కవిత యొక్క శైలి తెలుసు, అందువల్ల ఆమెకి పార్టీలో కానీ లేదంటే ప్రభుత్వంలో కానీ ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ధైర్యం చేయలేకపోయారనేది బీఆర్ఎస్ అంచనా. ఇప్పుడు చూస్తే కనుక ఆమె ఎప్పుడు కాంగ్రెస్లోకి వెళతారనేటటువంటిది మాత్రమే టైం నిర్ణయించాల్సి ఉంది తప్ప revanth reddy అడ్డుకుంటున్నాడు, లేదంటే మహేష్ కుమార్ గౌడ్ అడ్డుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుంది అనేది తప్పుడు అంచనాగానే చెప్పాలి. అందులోని ఇప్పటికిప్పుడు ఆమె ముఖ్యమంత్రి పదవి కావాలి నాకు కాంగ్రెస్లోకి వస్తే అనేది ఏమీ డిమాండ్ చేయట్లేదు, మంత్రివర్గంలో వస్తే చాలు అనుకునేటటువంటి భావనలోనే ఉన్నారు. అయితే ఇక్కడ మంత్రివర్గంలో చేర్చుకోవడం వల్ల రాష్ట్రంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కనుక వేరేగా ఏమన్నా ఆల్టర్నేటివ్ పొజిషన్ చూపించగలరా అని కాంగ్రెస్ పార్టీ కూడా గతంలోనే చర్చించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈమెని అంటే revanth reddy కానీ ఒకవేళ మహేష్ కుమార్ గౌడ్ కానీ ఇక్కడ కొంత టెక్నికల్గా ఇబ్బంది ఉంటుంది అంటే కనుక జాతీయ స్థాయిలో అంటే కవితకు ఉండేటటువంటి వాగ్దాటి కానీ, హిందీ ఇంగ్లీష్ భాషల మీద పట్టు కానీ, పార్లమెంటరీ విషయాలపైన ఉండేటటువంటి అవగాహన కానీ, అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బలమైనటువంటి గళం వినిపించగలిగినటువంటి వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా కరువు అయ్యారు కనుక ఆ పాత్రను పోషించే విధంగా అధికార ప్రతినిధిగా కానీ జాతీయ స్థాయిలో ఏదైనా పొజిషన్లో వాడుకుంటూ భవిష్యత్తులో ఆమెకి రాజ్యసభ స్థానం ఇవ్వడము ఇలాంటివి కల్పించేటటువంటి సూచనలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకుల అంచనాగా కనిపిస్తోంది. అందుకనే కొంతకాలం పాటు చాలా వ్యూహాత్మకంగా వేచి చూస్తూ బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో దెబ్బతీయడము, అదే సమయంలో బీజేపీని టార్గెట్ చేయడం అనేటటువంటి లక్ష్యంతో ఆమె కదులుతున్నారు. తొలి దశలో ఆమె వేసిన మడుగే, ఎందుకంటే బీఆర్ఎస్ కులగణన సర్వేని వద్దు అంటూ చెప్పినప్పటికీ ఆమె కులగణన సర్వేలో పాల్గొనడం ద్వారానే మొదటి సంకేతం ఎప్పుడో ఇచ్చారు. కానీ తద్వారా దాని మీద చర్య తీసుకోవడానికి బీఆర్ఎస్ ఏమి కూడా సాహసించలేని పరిస్థితిలో క్రమక్రమంగా తన అటాక్ను పెంచుకుంటూ ఇప్పుడు బీఆర్ఎస్కు దూరం అయ్యారు. మరో 6 నెలల పాటు ఇదే పంతాన్ని కొనసాగించి బీఆర్ఎస్ను పూర్తిగా దెబ్బతీసిన తర్వాత కాంగ్రెస్కు వెళ్ళొచ్చు అనేటటువంటిది. అందులోని కాంగ్రెస్ కూడా కవిత మీద ఉండేటటువంటి కేసులను పెద్ద సీరియస్గా ఏమి చూడట్లేదు. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కేసులు పెట్టింది, అక్రమ కేసులు అనేటటువంటి ముద్ర సింపుల్గా వేసేసి ఆమె యొక్క సేవల్ని వాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఇబ్బంది అభ్యంతరాలు లేవు. అందులోని ఈ కేసులో ఎదుర్కొన్నటువంటి వాళ్ళంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు. కవిత ఆమ్ ఆద్మీ పార్టీ ఎలాగో తమకు ప్రత్యర్థి కనుక అది పెద్దగా పట్టించుకోకర్లేదు. కవితకు కూడా కేవలము రాజకీయ కక్షతోటే కవిత మీద కేసు పెట్టారంటూ కాంగ్రెస్ పక్కకు తప్పుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఆమె సేవలను వినియోగించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందనే మనం చెప్పాలి.